ఈవినింగ్.
ఒక డాక్టర్గా, యాక్టర్గా రామ్కీ గారు, మరి ఒక పొలిటికల్ అనాలిసిస్గా, మరి మనం బిగ్ బాస్ అనేది ప్రతినిత్యం అందరూ చూస్తున్నారు. టెన్షన్ పడుతూ ఉంటుంది బిగ్ బాస్ హౌస్లో కూడా. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఆ టయానికి అందరూ మానుకొని ఉంటున్నారు. కానీ నిన్న జరిగిన సంఘటన ఏంటంటే బస్సు అద్దాలు పగలగొట్టడము, ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వలేదని చెప్పి గొడవ కూడా చేయడం జరిగింది. మరి దీనివల్ల ఏదైనా కారణాలు ఉన్నాయా? మరి ప్రజల్లో ఎందుకు ఈ విధంగా అవేర్నెస్ వచ్చింది? దాని మీద కొద్దిగా క్లారిటీ ఇవ్వాలని కోరుతున్నాం సార్.
బిగ్ బాస్ చాలా సక్సెస్ఫుల్. అది కాన్సెప్ట్ సోనీ వాళ్ళు చేస్తున్నారు. అది ఎప్పటి నుంచో అన్ని రాష్ట్రాల్లో కూడా ఉంటుంది బిగ్ బాస్. మన చిరంజీవి గారు చేశారు, నాగార్జున గారు చేశారు, తర్వాత కన్నడలో అయితే రాజ్ కుమార్ గారు, పునీత్ రాజ్ కుమార్ చేశాడు. ఇలాగ ప్రతి రాష్ట్రంలో కూడా బిగ్ బాస్, దానికి రేటింగ్ కూడా TRP has gone very high. So దానివల్ల ఇలాగప్పుడు ఒక ప్రోగ్రాంలు వెళ్ళిన తర్వాత, రియాలిటీ షోకి వెళ్ళిన తర్వాత ఓటమి గెలుపులు ఉంటాయి దేనికైనా. ప్రతిసారి నేనే రావాలంటే అది అవ్వదు. అది జనాభా వాళ్ళు రేటింగ్లను బట్టి వాళ్ళకి క్లారిటీ ఇస్తారు. ఆ గ్రేడ్స్ ప్రకారంగా వెళ్తుంది. కానీ ఇలాగా జనంలో ఇలాగా టీఆర్పీ మన సోనీ టీవీ కూడా Bigg Boss is a very big show, not only here, all over world, all over India. ప్రతి రాష్ట్రంలో ఆ యొక్క సూపర్ స్టార్స్ చేస్తారు. అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారు చేశారు, చిరంజీవి గారు చేశారు, నాగార్జున గారు చేస్తున్నారు. అలాగే కన్నడలో కూడా పునీత్ రాజ్ కుమార్ గారు ఆయన చేస్తున్నారు. అలాగే మా మలయాళంలో మోహన్ లాల్, వీళ్ళందరూ పెద్ద పెద్ద సూపర్ స్టార్స్ చేస్తున్నారు. అలాంటిది ఇది ఒక ఓటమి గెలుపులని ప్రతి షోలో ఉంటాయి కాబట్టి మనం యాక్సెప్ట్ చేయాలి. అంతేగాని నీకు ఇచ్చావు నాకు ఇచ్చావు అనేది ఈ యొక్క ఇదొక విభేదాలు ఉండకూడదు. తర్వాత చాలా వైలెంట్ అయిపోయి ఈరోజు బిగ్ బాస్ సెట్లన్నీ గ్లాసులన్నీ బద్దలు కొట్టేసి చాలా అగ్రెసివ్ అయిపోయారు.
బస్సు అద్దాలు, బస్సు అద్దాలు.
ఇది చాలా ఇది I condemn this. ఇలాంటిది ఒపీనియన్ ఉండకూడదు. ఒక స్పోర్టివ్నెస్గా తీసుకోవాలి. కళాకారులకి వాళ్ళు యాక్ట్ చేస్తుంటే టాలెంట్ ప్రకారంగా వాళ్ళకి జనాభా వాళ్ళు ఆన్లైన్లో లైక్స్ ఇస్తుంటారు, దాన్ని బట్టి పెరుగుతుంటుంది. దాన్ని ఓటమి గెలుపులు సమానత్వంగా తీసుకోవాలి. కానీ నీకు ఇచ్చావా నాకు ఇచ్చావని గొడవలతోటి అగ్రెసివ్ చూపించేసి ఇలా గ్లాసులు బద్దలు కొట్టడం అనేది సమంజసం కాదు. వాళ్ళ మీద ఇమీడియట్గా సీరియస్ యాక్షన్ తీసుకోవాలని నా అభిప్రాయం.
ఓకే.